అవును ఫ్రెండ్స్, మీరు రూపాయి ఖర్చు పెట్టుకోకుండా ఊడిన జుట్టుని మళ్ళీ గ్రో చేసుకోవచ్చు. ఇది నేను మాటల్లో చెప్పటమో, టైటిల్లో రాయటమో, తమ్నైల్లో చూపించటమో కాదు. కావాలంటే మీకు తెలిసిన Hair స్పెషలిస్ట్ని ఎవరినైనా అడిగి చూడండి, అవును ఇది నిజమే అని చెప్తారు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు ఇంకొక సూపర్ హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు వీడియోలో జీరో ఖర్చుతో మీకు ఊడిపోయిన Hair ని మళ్ళీ ఫాస్ట్గా గ్రో చేసుకోవటానికి, థిక్గా గ్రో చేసుకోవడానికి, అంటే ఒత్తుగా పెరగటానికి మంచి టెక్నిక్ నేను మీతో షేర్ చేస్తాను. 2 టెక్నిక్స్ ఉన్నాయండి. ఇవి రెండు మీరు ఫాలో అయితే చాలు, మీకు ఊడిపోయిన Hair రూపాయి ఖర్చు లేకోకుండా ఫాస్ట్గా గ్రో చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకోకుండా అసలు ఈ ప్రాసెస్ ఏంటి, రోజుకి ఎన్నిసార్లు చేసుకోవాలి, ఎవరెవరు చేసుకోవాలి అని క్లియర్ డీటెయిల్స్ మీతో షేర్ చేస్తాను. పదండి చూసేద్దాం. ఫ్రెండ్స్, Hair ఫాల్ అనేది ఇప్పుడు కామన్ ఇష్యూ లాగా అయిపోయింది. అందరికీ Hair ఫాల్ అవుతోందండి. ఫ్రెండ్స్, అసలు Hair ఫాల్ స్టార్ట్ అవ్వడానికి 2 మెయిన్ రీజన్స్ ఉన్నాయండి. ఈ రెండిట్ల గురించి చాలా మంది ఆలోచించరు. కొంతమందికి అయితే అసలు వీటి వల్ల Hair ఫాల్ అవుతుందన్న విషయం కూడా తెలియదు. నిజం చెప్పాలంటే ఈ రెండిట్లని ఫిక్స్ చేసుకుంటే మీకు Hair ఫాల్ ఆటోమేటిక్ గా కంట్రోల్ అయిపోతుంది, Hair గ్రోత్ కూడా చాలా ఫాస్ట్ గా జరుగుతుంది. అసలు ఈ రెండు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం.
ఫ్రెండ్స్, చాలామంది నేను కొత్తగా షాంపూ వాడుతున్నాను, దీనివల్ల Hair ఫాల్ అవుతుందా, Hair ఆయిల్ మార్చాను, దీనివల్ల Hair ఫాల్ అవుతుందా, అసలు Hair ఫాల్ కంట్రోల్ అవ్వాలంటే ఏ షాంపూ వాడాలి, ఏ ఆయిల్ వాడాలి అని ఆలోచిస్తారు. కానీ అసలు Hair ఫాల్ ఎందుకు అవుతుంది అనేది మాత్రం ఆలోచించరు. అసలు మనం ఆలోచించాల్సిందే Hair ఫాల్ ఎందుకు అవుతుంది అనండి. మనకి అసలు Hair ఎందుకు ఊడుతుంది అనే కారణం తెలుసుకుంటే Hair ఊడటం అనేది కంప్లీట్గా ఆపేయొచ్చు.
ఫస్ట్ ప్రాపర్ స్లీప్ అండి. సరిగ్గా మనం నిద్రపోకపోతే మనకి Hair ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది చాలా మంది నోటీస్ చేయరు అండ్ నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు. రోజుకి మనం 6 to 8 hours నిద్రపోతే మన Hair హెల్దీగా ఉంటుంది. Hair ఫాల్ ప్రాబ్లం అనేది ఫేస్ చేయమండి. Second thing,
stress. ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లలకి కూడా ర్యాంక్ ఫస్ట్ రావాలని చెప్పని స్ట్రెస్ ఉంటుంది. జాబ్ చేసే వాళ్ళకి వర్క్ టెన్షన్ ఉంటుంది. స్ట్రెస్ ఈజీగా తగ్గాలి అంటే స్కాల్ప్ మసాజింగ్ బాగా పనిచేస్తుంది. స్ట్రెస్ ఉంటే ఖచ్చితంగా Hair ఫాల్ అవుతుంది.
స్కాల్ప్ మసాజ్ చేసుకుంటే Hair గ్రోత్ అవుతుందని అయితే చాలా మందికి తెలుసు. కొంతమంది ఎలా మసాజ్ చేసుకోవాలో తెలియక చేసుకోరు, కొంతమంది నెగ్లెక్ట్ చేసేస్తూ ఉంటారు, ఏం చేసుకుంటాంలే అని. దానివల్ల కూడా Hair ఫాల్ అవుతుంది. ఫ్రెండ్స్, స్కాల్ప్ మసాజింగ్ చేసుకునేటప్పుడు మీరు డ్రై స్కాల్ప్ మీదైనా చేసుకోవచ్చు. ఆయిల్ పెట్టుకుని మసాజ్ చేసుకోవాలని అయితే ఏం ఉండదు. ఇంకొకటి, ఆయిల్ పెట్టుకుని కూడా మసాజ్ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవటం వల్ల మనకి స్కాల్ప్కి మంచి మాయిశ్చర్ వస్తుంది అండ్ Hair రూట్స్ స్ట్రాంగ్గా ఉండటానికి హెల్ప్ అవుతుంది.
నేను ఫాలో అయ్యే సింపుల్ మసాజింగ్ టిప్స్ మీతో షేర్ చేస్తాను. ఎప్పుడూ నెయిల్స్తో మాత్రం మసాజ్ చేయకూడదు, ఫింగర్ ఎడ్జెస్తో మాత్రమే మసాజ్ చేసుకోవాలి. అండ్ మసాజ్ చేసేటప్పుడు గట్టిగా చేయకూడదు, లైట్ ప్రెషర్ పెట్టాలి. మసాజింగ్ స్టార్టింగ్ నేను లైట్ ప్రెషర్తో బ్యాక్వర్డ్ ఇలా మసాజ్ చేస్తానండి. ఒక 5 to 6 times ఇలా అన్న తర్వాత ఇప్పుడు మన అరిచేతులు ఉన్నాయి కదా, ఇలా పెట్టి అరిచేతులతో ప్రెస్ చేస్తాను. చూసారు కదా, 2 సైడ్స్న ఇలా ప్రెస్ చేసి చిన్నగా సర్క్యులర్ మోషన్లో మసాజ్ చేస్తున్నాను.
ఇలా హెడ్ మొత్తం మసాజ్ చేసుకోవాలి. మనం స్కాల్ప్ మసాజింగ్ చేసుకోవటం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ ఫాస్ట్గా అవుతుంది, స్ట్రెస్ తగ్గుతుంది, Hair ఫాల్ కూడా తగ్గిపోతుంది. నెక్స్ట్ మన హెడ్కి మిడిల్ పార్ట్ అంటే మనం నడినెత్తి అంటాం కదా, అక్కడ ఇలా ప్రెస్ చేసి ఒక్కసారి మసాజ్ చేసుకోవాలి. ఫ్రంట్ అండ్ బ్యాక్ అంటున్నానండి, ఒకసారి మళ్ళీ చూడండి. ప్రెస్ చేసి ఇలా ఫ్రంట్ అండ్ బ్యాక్ అనాలి. ఇప్పుడు 1-1 ఇంచ్ కిందకి వెళ్తూ సేమ్ అలానే అనాలి. అలా అంటే స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది, బ్లడ్ ఫ్లో కూడా బాగుంటుంది. నాకు ఎప్పుడు స్ట్రెస్ ఉన్నా నేను ఇదొక్కటి ఫాలో అవుతాను. ఇది ఏంటంటే 1 సెక్షన్ Hair తీసుకోండి, కొంచెం జస్ట్ 1 ఇంచ్ అలా ఉన్న సెక్షన్ తీసుకుని ఫింగర్కి ఇలా అనండి. అంటే మనం ఒక మెలికిలాగా వేయాలన్నమాట. గట్టిగా లాగొద్దు, జస్ట్ లైట్ ప్రెషర్ ఇచ్చి అలా అని వదిలేసేయండి. ఇలా మీరు స్కాల్ప్ మొత్తం అనుకోవచ్చు. చిన్న చిన్న సెక్షన్స్ Hair తీసుకుని అలా అని వదిలేసేయండి. ఆయిల్ పెట్టుకున్నప్పుడు ఇలా అంటే ఇంకా బాగుంటుంది, మీకు స్ట్రెస్ వెంటనే రిలీఫ్ అవుతుంది. స్ట్రెస్ రిలీఫ్ అయితే ఖచ్చితంగా Hair ఫాల్ కంట్రోల్ అయిపోతుంది. ఫ్రెండ్స్, దీంతో పాటు నేను అప్సైడ్ డౌన్ Hair పెట్టేసి మసాజ్ చేసుకుంటాను. అలా చేసుకోవటం వల్ల మనకి Hair గ్రోత్ ఇంకా ఫాస్ట్గా జరుగుతుందండి, బ్లడ్ ఫ్లో ఫాస్ట్గా అవుతుంది. పర్టిక్యులర్గా ఈ హెడ్ అప్సైడ్ డౌన్ చేసుకునేది నేను మార్నింగ్ టైం చేసుకుంటాను, అలా అయితే ఇంకా బాగుంటుంది. ఈ మసాజింగ్ మాత్రం మీరు ప్రెగ్నెంట్ ఉమెన్ అయితే స్కిప్ చేయండి, లేకపోతే చైర్లో కూర్చొని చేసుకోండి. ఎందుకంటే బ్లడ్ ఫ్లో ఒకటేసారి జరిగి కళ్ళు తిరిగే ఛాన్సెస్ ఉంటాయి. మిగతా వాళ్ళందరూ చక్కగా చేసేసుకోవచ్చు. మీరు నుంచునైనా చేసుకోవచ్చు, చైర్లో కూర్చునైనా చేసుకోవచ్చు. నేను ఇలా డైలీ వన్స్ మసాజ్ చేసుకుంటాను.
మీరు స్కాల్ప్ మసాజింగ్ చేసుకునేటప్పుడు ఇంకొక చిన్న స్టెప్ ఫాలో అయ్యారనుకోండి, మీ Hair గ్రోత్ ఇంకా ఫాస్ట్గా జరుగుతుందండి. మీరు స్కాల్ప్ మసాజింగ్ చేసుకుంటూ రోజ్మెరీని మీ Hair కేర్లో యూజ్ చేశారనుకోండి, మీ Hair గ్రోత్ చాలా ఫాస్ట్గా జరుగుతుంది. Hair ఊడటం అనేది అస్సలు ఉండదండి, ఆగిపోతుంది.
ఫ్రెండ్స్, నేను రోజ్మెరీ వాటర్ యూజ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నా Hair చాలా బాగా గ్రో అయిందండి. కావాలంటే చూడండి, ఇదంతా బేబీ Hair, న్యూగా పెరుగుతున్న Hair అండి. అండ్ Hair థిక్గా కూడా వస్తుంది, చాలా ఒత్తుగా వస్తుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోజ్మెరీ హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది.
ఫ్రెండ్స్, రోజ్మెరీ మనం Hair ఆయిల్స్ లాగా యూజ్ చేయొచ్చు, లేదంటే రోజ్మెరీ వాటర్ అయినా యూజ్ చేయొచ్చు, స్ప్రేస్ అయినా యూజ్ చేయొచ్చు. ఒకవేళ మీరు రోజ్మెరీ ఆయిల్ యూజ్ చేస్తున్నట్టయితే మీరు స్కాల్ప్ మసాజ్ చేసుకునే ముందు రోజ్మెరీ ఆయిల్ యూజ్ చేయాలి. అదే మీరు రోజ్మెరీ స్ప్రే యూజ్ చేస్తున్నట్టయితే మీరు స్కాల్ప్ మసాజింగ్ మొత్తం అయిపోయిన తర్వాత రోజ్మెరీ వాటర్ స్ప్రే చేసుకోండి. ఫ్రెండ్స్, నేనైతే రోజ్మెరీ వాటర్ స్ప్రే చేసుకుంటాను. నేను యూజ్ చేసే రోజ్మెరీ వాటర్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు. ఇది Alps Goodness నుంచి అండి. ఈ రోజ్మెరీ స్ప్రే నేను చాలా బాటిల్స్ కంప్లీట్ చేశానండి. ఫస్ట్ నేను 1 బాటిల్ ఛాలెంజ్ తీసుకున్నాను, తర్వాత 1 మంత్ ఛాలెంజ్ చేశాను. ఇప్పుడు మోర్ దాన్ 3 మంత్స్ అయిపోయింది నేను యూజ్ చేయడం స్టార్ట్ చేసి. చాలా బాటిల్స్ కంప్లీట్ చేశాను. ఇది కూడా హాఫ్ అయిపోయింది.
అందుకే నేను మీకు క్లియర్గా చెప్పగలను. నేనేం చేస్తానంటే స్కాల్ప్ మసాజింగ్ చేసుకున్న తర్వాత ఈ స్ప్రే అప్లై చేస్తాను. ఈ స్ప్రే ఏంటంటే మనం ఆయిలీ Hair మీదైనా స్ప్రే చేసుకోవచ్చు, లేదంటే డ్రై Hair మీదైనా హెడ్ బాత్ చేసిన తర్వాత అయినా స్ప్రే చేసుకోవచ్చు. ఎవ్రీ డే కూడా స్ప్రే చేసుకోవచ్చు అండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ ఈ రోజ్మెరీ వాటర్ మనం స్ప్రే చేసుకున్న తర్వాత కంపల్సరీ హెడ్ బాత్ చేయాలా అక్క అని చాలా మందికి డౌట్ ఉంటుంది. అలా ఏం అవసరం లేదండి, మీరు జస్ట్ స్ప్రే చేసుకుని అలా ఉంచేసేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదు. కొంచెం సేపటికి అది మొత్తం డ్రై అయిపోతుంది అంతే. రోజుకి ఒక్కసారైనా ఇది స్ప్రే చేసుకోండి చాలు.
ఫ్రెండ్స్, ఈ రోజ్మెరీ బాటిల్లో నాకు నచ్చేది ఇంకొకటి ఉందండి. ఇది అస్సలు లీక్ అవ్వకోకుండా ఇలా లాక్ సిస్టమ్ లాగా ఉంటుంది. ఇక్కడ వైట్ కలర్లో ఉంది కదా, ఇది ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది. అండ్ మళ్ళీ ప్రెస్ చేసి చూపిస్తాను చూడండి, ఇప్పుడు స్ప్రే బయటకు వస్తుంది. ట్రావెలింగ్ చేసేటప్పుడు ఇది బాగా హెల్ప్ అవుతుందండి, అందుకే నాకు బాగా నచ్చుతుంది.
అండ్ Alps Goodness ప్రొడక్ట్స్ చాలా తక్కువ ప్రైస్కి ఉంటాయి. మనం డైలీ స్నాక్స్ కోసం ఖర్చు పెట్టేంత డబ్బులతో మనకి ప్రొడక్ట్ కూడా వచ్చేస్తుంది.
ప్రొడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను, ట్యాగ్ కూడా చేశాను, చెక్ చేయండి.
స్ప్రే చేసుకున్న వెంటనే కోమ్ మాత్రం అస్సలు చేయొద్దు, జస్ట్ మీ ఫింగర్స్తోనే మొత్తం సెట్ చేసుకోండి. ఎందుకంటే మనం మసాజింగ్ చేసిన తర్వాత కోమ్ యూజ్ చేసామంటే మన Hair ఫోలికల్స్ అన్ని స్టిమ్యులేట్ అయ్యి ఉంటాయి కదా, Hair చాలా జెంటిల్గా అనిపిస్తుంది, తొందరగా బ్రేక్అవుట్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మాత్రం అస్సలు కోమ్ చేయొద్దు. ఫ్రెండ్స్, ఇంతేనండి. మీరు కరెక్ట్గా 6 to 8 hours వరకు నిద్రపోతూ డైలీ ఒక్కసారైనా స్కాల్ప్ మసాజింగ్ చేసుకుంటూ దాంతోపాటు రోజ్మెరీ వాటర్ కూడా మీరు Hair care రొటీన్లో యాడ్ చేసుకున్నారనుకోండి, మీ Hair సూపర్ హెల్దీగా ఉంటుంది, థిక్గా వస్తుంది, ఫాస్ట్గా గ్రో అవుతుంది. జస్ట్ ఈ సింపుల్ 3 టిప్స్ ఫాలో అవ్వండి, సరిపోతుందండి. ఫస్ట్ 2 అయితే 0 ఇన్వెస్ట్మెంట్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజు వీడియో. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోకండి. ఖచ్చితంగా రిజల్ట్ కనిపిస్తుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అండ్ ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.